Telangana short film producers welfare association Karimnagar జిల్లా నూతన కమిటీ కొలువుదీరింది. మంకమ్మ తోటలోని ఓ ఫంక్షన్ హాల్లో నిర్వహించిన ఈ కార్యక్రమానికి పలువురు ముఖ్య అతిథులుగా హాజరు కాగా జిల్లా షార్ట్ ఫిల్మ్స్ అధ్యక్షులు తంగళ్ల కాంతారావు మరో 13 మంది ప్రమాణ స్వీకారం చేశారు. షార్ట్ ఫిల్మ్ నటులు, నిర్మాతలు, సాంకేతిక నిపుణుల సంక్షేమమే మా ధ్యేయమని వారు స్పష్టం చేశారు.
తెలంగాణ ఉన్నటువంటి కళాకారుల కొరకు ఈ యొక్క నిర్మాతల మండలి పెట్టినాము.
అందజేస్తారు ఒక ఫెలిసిటేషన్ లాగా. సో ముందుగా ప్రధాన కార్యదర్శి సైదుల్ గారు చేతుల మీద ఆయుల్ రమేష్ గారు ఇస్తారు జకీర్ భాయ్కి.
వారికి ఏదో రకంగా సేవ చేయాలి కాబట్టి ఇందులో మేము ఏ కార్యక్రమం ఏంటంటే వీళ్ళకు కళాకారులకు దాదాపు 500 మంది కళాకారులు ఉన్నారు. అందులో మేము కొందరు ఈ రకంగా సేవ చేయాలనే భావంతో ఇప్పుడు 18 మంది మేము ఈ కార్యక్రమం పాల్గొని నిర్వహిస్తున్నాము. మేము వారికి ఏదో రకంగా సేవ చేయాలి కాబట్టి వారికి ఇన్సూరెన్స్ కార్యక్రమం, వారికి అనుకోకుండా ఏమైనా ప్రమాదం జరిగితే కూడా మా అసోసియేషన్ పరంగా వారికి కొంత సాయం చేద్దామని చెప్పేసి, అదేవిధంగా ఈ తెలంగాణలో karimnagar కూడా ఎందరో మంది ఉన్నారు, ఎంతో మంది ఉన్నారు.
So is nothing but like a felicitation. So ఎవరు ఇచ్చినా కూడా దయచేసి ఒకసారి చప్పట్లతో వారిని అభినందించాల్సిందిగా కోరుతున్నాం. రండి జకీర్ గారు.
కానీ నిర్మాతల మండలి పెట్టి తెలంగాణలో కూడా karimnagar లో మేము అందరం కూడా ఉమ్మడి జిల్లాలో మొత్తం సహాయం చేయాలని భావంతో ఫర్దర్ కూడా వాళ్ళ ఎన్నదండు వండుకుంటూ మేము అందుకొరకే పెట్టి ఇందులో కూడా నిర్మాతలం కూడా ఏకమై సినిమాలు తీయాలని కూడా అనుకుంటున్నాము.
సో ఈ సందర్భంగా జకీర్ భాయ్ని అభినందిస్తూ వారిని సత్కరిస్తున్నారు. కొత్తగా బాధ్యతలు స్వీకరించిన సందర్భంగా వారి భుజాల మీద కప్పేది మీరు కండలనుకోకండి, అది బాధ్యతలు.